వచ్చినవి ఇవన్నీ ఈ చెట్లలో.
అవును.
ఇప్పుడు యాషన్ పెట్టాడా?
కాపు బాగా కాసింది.
లాకులు కూడా బాగా వస్తున్నాయి అన్న. పోయినసారి కన్నా బాగా వస్తున్నాయి.
బాగా వస్తుందా? ఏడ తెచ్చిన టిఫిన్ వాళ్ళు?
ఆడు.
లూజ్ బ్యాడ్గానా?
ఇది ఎంత పట్టుకుంటే గౌడు.
బాగా కాసిన కాపు మాత్రం బాగుండదు. కాపు పడినవే కింద పడినవే కాపు పడిన వల్ల.
మీరు మిర్చి ఎన్ని ఎకరాలు వేసారన్న?
3.5 ఎకరాలు.
3.5 ఎకరం వేసారా?
ఇది 2 ఎకరాలు, ఇంకొక ఎకరాలు అక్కడ ఇంకా సూపర్ 10.
ఇది రెండు. ఇది మామూలుగా ధరణి నూనె ఎన్నిసార్లు కొట్టారు దీనికి?
మూడోసారి.
మూడోసారి మొన్న కొట్టారు.
మూడోసారి అని తెచ్చిపెట్టాను, 2 సార్లు పెట్టాను కంప్లీట్.
2 సార్లు కొట్టారు ఇప్పటికి.
దీనికి మళ్ళీ నెక్స్ట్ ఇవే సెట్ కానీ ఏమి ఇయ్యాలి కొట్టాలి.
ఇది సెట్ కావటానికి నెక్స్ట్ కిట్ కొట్టుకో, సెట్ అవుతాయి మ్యాక్సిమం. ఇప్పుడు ఆ పూతలు వచ్చినా చాలా పూతలు వస్తాయి. ఇప్పుడు దేని టైం టు టైం వస్తూ ఉంటే చాలు. మరీ ఎక్కువ తెచ్చుకొని రాలిపోతాయి, వేస్ట్ పోతాయి.
రాలిపోతా.
మన దగ్గర రాలిపోయినా మరి
కొంత కొంత వస్తుంటే కొంత కొంత కాపు కరుచుకుంటూ ఉంటే కొంత వస్తూ ఉంటే.
ఇవన్నీ రాలిపోయినా చూడు కింద మన బండి.
అదే కదా, ఇప్పుడు చలి కదా మామూలుగా వర్షానికి మ్యాక్సిమం అన్నీ అయ్యే రాలిపోతాయి పత్తి అయ్యి ఎంతగాని. ఇప్పుడైతే తోట ఎట్లుందన్న మామూలుగా నీకు సాటిస్ఫాక్షన్ ఉందా?
పర్లేదు, ఫస్ట్ ఎక్సలెంట్ ఉన్నాయి రూట్స్ మాత్రం.
కొమ్మలు బాగా వస్తున్నాయా? కొమ్మలు బాగా వస్తున్నాయా? మామూలుగా నీకు బుట్టలాగా పెరుగుతుందిగా చెట్టు అయితే.
నీకు కనపడుతుంది కదా సార్.
అదే, ఎందుకంటే ఇట్లా పెరుగుతుంది, ఆయిల్ మందు కొడితే ఇట్లా పెరుగుతుంది అంటారు కదా, అంటారు కొంతమంది అంటారు. మామూలుగా మీరైతే ఎక్స్పీరియన్స్ కదా, మీ తోట కాబట్టి మీ మాటల్లో వింటే బాగుంటుందని. మామూలుగా పుట్టలాగా పెరుగుతుందిగా, ఇట్లా పెరగకుండా లాకులు బాగా
బాగా వచ్చింది, ఫుల్ లాక్.
కాపు చిన్న పొలంగా.
కొట్టిందంటే ఇంకా అది పని చేయటం స్టార్ట్ అయ్యి ఉండదు. ఇది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
నిన్న మొత్తం రాలేండి మొన్న మనం కొట్టిన రోజు, అంటే ఇప్పుడు ఉన్నాయి ఇవన్నీ ఎర్రగా ఎక్కేసి రాలుతుండాలి మరి రాళ్ళు.
అదే ఇప్పుడు నీకు ఆగుతుంది మళ్ళీ, ఇప్పుడు నీకేమీ ఇది కాకుండా.
అదేమంటారు కదా, అదేం మైట్స్ గిట్స్ ఏం చూస్తారా?
ఆహా, ఏం రాలే అన్న, ఇంకా వచ్చిందా?
ఇంత లోపలనే పట్టించుకుంటుంటేనే ముందర వచ్చినా కూడా ప్రాబ్లం అయ్యట్లేదా?
అంతే అంతే,
మనం ఇంతట్లానే చేసి చేపించుకునే
ఇంకా ఏడా స్టార్ట్ కాలే పూర్తి స్థాయిలో. స్టార్ట్ అయినప్పుడు ఇంకా మళ్ళీ అయినా కానీ లాస్ట్ ఇయర్ మంచిగానే కాసినాయి అన్న మనకేమి
లాస్ట్ ఇయర్ పర్లేదు, మన బాగా నచ్చింది పంట.
భయపడే పని ఏం లేదు. ఏది ఇప్పుడు మంది కొట్టిన వాళ్ళకి అట్లనే ఉన్నాయి, ఎక్స్పోనస్ కొట్టిన వాళ్ళకి అట్లే ఉన్నాయి కాపు.
లేదులే, రిజల్ట్ మాత్రం ఇంకా ఎక్సలెంట్ ఉన్నది మీ మందులు మాత్రం. పైన సంవత్సరం దగ్గర దగ్గర మా కాటికి వచ్చేవి ఇవి, ఎందుకని ఇంకా లాకలు.
ఏ కింద పడిన కొమ్మ కొట్టే కాపు ఉండే కదగా.
ఇప్పుడు ఒకసారి రెండు సార్లు కనపడుతుంది, రెండు సార్లు ఉన్నట్టు ఉండదు. ఇప్పుడు పడింది కాదని ఇటు నట్టుకు వచ్చినట్టు వేరే ఉన్నది.
చెప్తున్నావుగా అన్న, ఇప్పుడు అన్న కొట్టిండు కదా, ధరణి మందు కొట్టిండు ఆయన, 2 సార్లు కొట్టిండు అంటే ఇప్పటికి. మామూలుగా ఎట్లుంది? నువ్వు పెద్ద మనిషివి కదా, బాగా వచ్చిందా కొమ్మ?
బాగుంది సార్. పొలం వచ్చింది, వచ్చింది, భలే వచ్చింది సార్.
అమ్మ మాత్రం
మెత్తగా ఏమి అన్నీ.
ఇది అదలేమే, ఈ సార్లకి ఈ సార్లకి పడిన పత్తిలే చేంజ్ అంటారు వాళ్ళు, మా వాళ్ళు, మా అన్న కూడా.
పత్తికి. చూడు మీరు ఆ చేను కాదు అదనికి.
పత్తికి తగిలింటారు కదా.
తగిలినప్పుడు దాన్ని
ఆడ అక్కడ 3 సార్ల వరకు బాగుండదు, ఇంకా అటువైపు లోపల బాగలేదు. బాగా రిజల్ట్ మాత్రం బాగుంది. దానికే రేపు పత్తికేయాలనుకున్నాను ఒకసారి. కిట్
పత్తికి మీరు ఇప్పుడు సపోజు మీరు ఏ మందు కొట్టినా 700 యావరేజ్ గట్ల ఏందైతే కాదు. అందరూ ఎవరిని అడిగినా మంది కొట్టిన వాళ్ళు మామూలు కెమికల్ కొట్టిన వాళ్ళని అట్లీస్ట్ 5 సార్లు కొట్టినాం అంటారు.
5 సార్లు అయిపోయినాయి ఆల్రెడీ.
5 సార్లు కొట్టకుండా తక్కువ కొట్టిన వాళ్ళు ఎవరు లేరు. మన కొట్టిన వాళ్ళు ఆయన 3 సార్లు కొట్టిండు, ఈయన రామాంజీ 3 సార్లు ఏమో కొట్టిండు. నువ్వు ఎన్నిసార్లు కొట్టి? 3 సార్లు కొట్టి. ఆయన 2 సార్లు కొట్టిండు. ఆయన ఎవరు? మనది ఒకటే అట్లీస్ట్ సరే వాళ్ళది 5 అయితే అట్లీస్ట్ మనది 4 సార్లు అయిపోద్ది అన్న. నెలకు 2 సార్లు అంతేగా. నెలకు 2 సార్లు కొట్టుకుంటా పోతే 4 రౌండ్లు 8 రౌండ్లు, 4 నెలలు పంటకాలం అనుకున్నాను మందు కొట్టే టైం 8 రౌండ్లు. ఒక్కొక్క నెలకి 1400 అవుతుంది.
సెలవు కాలం లాస్ట్కి ఇంకా ఎకరానికి
4 ఎకరానికి 4 నెలకి 4000, 4 4 16, 5600 ఎకరానికి మందు అయిపోతుంది. నాణ్యంగా ఉంటుంది, కాయ ఉంది. ఇందాక మేము చేలు తిరిగినాము. ఈ సంవత్సరము అన్నీ బాగానే ఉన్నాయి, తోటలన్నీ బాగానే ఉన్నాయి. మందే కొడితేనే బాగుందని చెప్పేదానికన్నా పత్తులు బాగున్నాయి, తోటలు బాగున్నాయి.
తాటలు బాగున్నాయి, పత్తులు కూడా బాగున్నాయి.
వాతావరణం యాక్చువల్గా రైతుకు అనుకూలంగా ఉంది. ఈ దగ్గర దగ్గర ఏ సంవత్సరం ఇట్లా లేదు, అనుకూలంగా ఈ సంవత్సరమే ఉంది రైతుకి. అట్లే అయితే దాంట్లో కూడా మన దాన్ని గుర్తుపట్టవచ్చు, మన మందు కొట్టిన దాన్ని గుర్తుపట్టవచ్చు.
చెట్టుని
ప్లస్ పెట్టుబడి తక్కువ ఇట్లా
4 సార్లు కొడుతుంది కదా
నెలకు 2 సార్లలో నీకు కళ్ళు మూసుకొని మంచిగా దానికి జబ్బు తెప్పించి అది వచ్చింది కదా అని దాన్ని తీసుకొచ్చి కొట్టి అది పోగొట్టుకున్నట్లు కాకుండా అసలు రావట్లేదు కదా ఏమి తోటలోకి, దోమ గీమ ఏం కనపడట్లా, రైతుకు మంచి జరగట్లా.
దానికి రా క్లియర్ ఏంటాడు అన్న. మా ఫస్ట్ టైం కొట్టింటి ఈ టైప్ ఉంటుంది చెట్టు పట్టుకున్న ముందర. ఆగస్టు 14th ఇట్టుండే చెట్టు. ఆగస్టు 14 ముదురుండే అప్పుడు వర్షం కూడా తక్కువ
చూడు మొత్తం ఇట్లుంది. ఆగస్టు 15 ఇట్లుంది తోట.
ఉంటుంది.
ఆగస్టు 15 తర్వాత 2 సార్లు కొట్టినాం.
రెండు మొన్న రెండోసారి
రెండోసారి కూడా మొన్న 3 రోజుల క్రితమే రెండోసారి, ఒకసారి పూర్తిగా అయిపోయినట్టు రెండోది కొట్టింది, ఇంకా పని స్టార్ట్ కాల.
ఇప్పుడు ఇప్పుడే 3 రోజులు రిజల్ట్.
ఇంకొక నీకు 5-6 రోజులు ఉంటుంది. 5-6 రోజులు పని చేస్తుంది. ఇంకా రిజల్ట్ రావడానికి 2 రోజులు, ఇంకా 2 రోజులు పడుతుంది. ఇంకా 4 రోజులు ఆగు, 10 రోజుల దాకా ఆగొచ్చు నువ్వు. నీకు అప్పటికి అంటే 1.5 టైం కొట్టినట్టు అనుకోండి. సపోజ్ ఆగస్టు 15 నుంచి ఈ రోజుకి తోట ఏ విధంగా మార్పు వచ్చిందో, రైతుకి సాటిస్ఫాక్షన్ ఎట్లుందో, ఇప్పుడు ఆ రోజుకి ఈ రోజుకి ఎట్లుందన్న?
Excellent result, ఎక్సలెన్స్ రిజల్ట్. రిజల్ట్కి మాత్రం ఏం లోటు లేదు.
కొమ్మలు కూడా బాగానే వస్తున్నాయి, పూత బాగా వస్తుందా? పూత బాగా వస్తుంది.
తెల్లగా బాగా నీట్గా వచ్చినాయి, నీట్గా వచ్చినాయి. ఊరికి నేను అంతే సార్లు సెట్టింగ్ అయితే ఇంక అందుకే సార్లు మస్తు అవుతుంది.
ఇప్పుడు అన్న
ఇంకా అది చెట్టు మోయలేదు. ఇంకా అవన్నీ మోసేపటికి మళ్ళీ ఇంకొక స్టెప్స్ చల్లుతుంది. ఇంకా
అదే ఇప్పుడు మామూలుగా అన్న వాళ్ళు చెప్పటం ఏంటంటే ఆ పక్కన ఈ పత్తి ఉంది, ఇటు పక్క చూపి అన్న, ఈ పక్కకి ఈ పక్కకి పత్తి, ఈ పత్తి సేను, ఇగో ఇటు సైడ్ ఈ పత్తి సేను, మధ్యలో ఉంది మిరప.
పత్తి
ఈ పత్తి చేలకి దీనికి తగిలిన స్ప్రే తగిలే ఆ రెండు సార్లు కొంచెం తేడా కనపడుతున్నాయి అనేది వాళ్ళు వీళ్ళోళ్ళు చెప్పే మాట.
తేడా కనిపిస్తుంది. గుంట పాసిన వాళ్ళే చెప్తున్నారులే ఇంకా.
గుంటకు కానీ పని చేసడానికి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు
గుంట పాసిన వాళ్ళు బాడీలు వస్తారు కదా.
ఈ మందు తగిలి.
మందు తగలడం వల్ల.
లేదు, నల్లగా బాగా ఎరువు కింద వచ్చినట్టు వస్తుంది మామ, నల్లగా వస్తుంది చెట్టు మరే పచ్చిగా ఇట్లా.